ఈరోజు ఆంజనేయ స్వామికి వడమాల వేయంగా కొంచెం పిండి మిగిలింది. అందులో ఈ తోటకూర వేసి గారెలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎప్పుడు వడమాల వేసినా ఎంతో కొంత పిండి మిగులుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఆకుకూరలు వేసి గారెలు వేసుకుంటే చాలా బాగుంటాయి. ముందుగా తోటకూరని నీటితో శుభ్రంగా కడిగేసి ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. నేను ఉదయాన్నే నైవేద్యం కోసమని మినపప్పు, అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు కలిపి గారెల పిండి గ్రైండ్ చేసి పెట్టేశానండి. ఇందులోనే 10 నిమిషాలు నానబెట్టిన ఇడ్లీ రవ్వను కొద్దిగా వేసుకుంటే గారెలు క్రిస్పీగా వస్తాయి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి. 2 స్పూన్లు ఇడ్లీ రవ్వ అయితే సరిపోతుంది. ఇందులో అర స్పూను జీలకర్ర, సన్నగా తరిగి పెట్టిన తోటకూర, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు తరుగు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గారెలు వేసుకునే ముందు పిండిని బాగా బీట్ చేసి వేసుకుంటే గారెలు మంచి గుల్లగా వస్తాయండి. మనం గారెల పిండి అనగానే కొంచెం గట్టిగా రుబ్బుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ఇలా కనీసం 5 నిమిషాలన్నా బీట్ చేసిన తర్వాత మాత్రమే గారెలు వేసుకోవాలని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చేతిని తడి చేసుకొని ఆకు మీద లేదా కవర్ మీద వేసి మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకొని నూనెలో వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. గారెల కోసం పిండిని రుబ్బుకునేటప్పుడు మరీ పలుచగా రుబ్బుకుంటే నూనె పీల్చేస్తాయండి. అందుకే ఇలా కాస్త గట్టిగా రుబ్బుకుంటే మనం గారెలు వేసుకోవడానికి పిండి ఈజీగా ఊడొస్తుంది. గారెల్ని నూనెలో వేసుకునేటప్పుడు నూనెని మరీ పొగలు కక్కేలాగా మరిగించకూడదు. మీడియంగా కాగిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. అలాగే బాండీలో మరీ ఇరుకుగా కాకుండా ఇలా కాస్త తిప్పుకునే విధంగా దూరం దూరంగా గారెలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు పక్కల ఎర్రగా వేయించుకుంటే ఎంతో రుచిగా ఉండే తోటకూర గారెలు రెడీ అయిపోతాయండి. ఈ తోటకూర గారెలని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి.